సేవకు పిలుపక్కర్లేదు అని. హలో,
మీ ప్రశ్న ఏంటో త్వరగా అడగండి. మీ ప్రశ్న ఏంటి ఇందులో?
అందులో ఏంటంటే సేవకు పిలుపక్కర్లేదు, రాజులు యాజకులు సమూహం అని కొంతమంది తిరుగుతూ చెప్తున్నారు. సారని సేవకు పిలుపు అవసరమా అవసరం లేదా? ఇక్కడ ఎఫెసీ పత్రిక 4:12లో పిలుపు కంపల్సరీ దేవుడే పిలుచుకుంటారని అంటున్నారు కదండి. కొందరైతే పిలుపు అక్కర్లేదు, యాజకుల సమూహం మనది, రాజులైన యాజకుల సమూహం మనదని అంటున్నారు. దీనికి ఆన్సర్ కావాలి, అది అయ్యగారే చెప్పాలని నేను కోరుచున్నాను.
మీరు బ్రదర్, మీ పేరేమన్నారండి?
నా పేరు you Joshua అండి, వైజాగ్.
ఇప్పుడు మీరు మొట్టమొదట మంచి అంశమే లేవనెత్తారు. అయితే సింహనాదం అనే గ్రంథంలో నేను ఈ మ్యాటరు చాలా స్పష్టంగా రాశాను. కాపరులు ఎవరు, ప్రవక్తలు ఎవరు, అపోస్తలులు ఎవరు, సువార్తికులు ఎవరు అనే సంగతులు రాశాను. ఇప్పుడు మీరు అన్నది, మీరు అసలు మా సాహిత్యంతో ఏమీ మీకు టచ్ లేదనే సంగతి నాకు అర్థమైంది.
అయ్యగారు ఒక మాట అండి, నేను మన మినిస్ట్రీ ఒక మినిస్ట్రీ అయితే మనకు తెలుసండి.
మరి
అయితే కొంతమంది వీళ్ళున్న పీడి సుందర అది ఈ నీ నోట వినాలని నేను పీడి సుందరాలు ఆ
అది కూడా ఎన్నోసార్లు చెప్పాము. ఒక మాట మీరు వినండి, ఇశ్రాయేలు వంశము కూడా యాజక రూపమైన రాజ్యం అని నిర్గమకాండం 19వ అధ్యాయంలో చెప్పాడు.
అయ్యగారు.
రాజులైన యాజక సమూహం అనేది మొదటి పేతురు 2:9లో కొత్త నిబంధన సంఘానికి మాత్రమే కాదు, యాజక రూపమైన రాజ్యం అని మొత్తం ఇశ్రాయేలు గోత్రాలను నిర్గమకాండం 19లో చెప్పాడు. ఆ ఇశ్రాయేలు జనాంగమంతా యాజక రూపమైన జనాంగం అయినప్పటికీ కూడా అందులో మళ్ళీ లేవి గోత్రాన్ని ప్రత్యేకించుకున్నాడు.
అవును సార్.
అలాగే కొత్త నిబంధన ఇశ్రాయేలు అందరూ కూడా యాజక రూపమైన రాజ్యం అయితే కూడా సువార్త ప్రకటించే వాళ్ళు లేవీయులతో సమానము అనే సంగతి మనకు మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయంలో చెప్పబడింది. మీరు చూడండి, మొదటి కొరింథీ 9వ అధ్యాయము 13. బలిపీఠము యొద్ద కనిపెట్టుకొని ఉండువారు, 9:13, బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరు ఎరుగరా? అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వల్ల జీవింపవలెనని ప్రభు నియమించి ఉన్నాడు. లేవీయులకు బలిపీఠం దగ్గర కనిపెట్టుకునే వాళ్ళు లేవీయులు యాజకులు, వాళ్ళకు అసలు స్వాస్థ్యమే దేవుడు ఇవ్వలేదు.
అవును సార్.
బలిపీఠములో పాలివారు, అక్కడ వచ్చి అర్పణలతో వాళ్ళు జీవించాలన్నాడు. అలాగే ఏనాడు సువార్త ప్రకటించే సేవకులు ఆనాటి లేవీయుల్లాగా జీవించాలంటాడు.
అవును సార్.
అంటే మొత్తం ఇశ్రాయేలు వంశం అంతా రాజులైన యాజక వంశం అయినా అందులో ప్రత్యేక యాజక వంశం ఎలాగుందో, కొత్త నిబంధన సంఘం అంతా రాజులైన యాజక సమూహమైన ఇందులో ప్రత్యేకించబడే యాజక వంశం దేవుడు పిలుచుకున్న సేవకులు, ఒక స్పెషల్ హోదా అనేది ఉన్నది.
అవును సార్.
కనుక వాళ్ళకి తెలియదు, వాళ్ళు బ్రదరను చర్చ్ ఆఫ్ క్రైస్ట్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళకి వాక్యం తెలిస్తే మరి మనం సంస్కరణ చేసే అవసరం ఏముంది?
అవును అయ్యగారు. అదే అయ్యగారు ఒక మాట, నేను మీ సేవకులనే, నేను జాషువానండి, వైజాగ్, అదే కేజీఎస్ హాస్పిటల్లో.
ఓకే,
అంటే కొందరు సేవకు అక్కర్లేదు, అందరము యాజకులేని సమూహం అని, అంటే మన పుస్తకాలు చదివి వాళ్ళు చెప్పినప్పుడు కూడా వినట్లేదు. నీ నోట ఇది నెట్లో ఉండాలని ఆశతో ఈ క్వశ్చన్ నేను అడిగాను.
సరే సార్. అదే యాజక వంశములో మళ్ళీ లేవి వంశం ఉన్నట్టు కొత్త నిబంధనలో కూడా రాజులేని యాజక సమూహంలో మళ్ళీ ప్రత్యేక సువార్త ప్రకటించే యాజకత్వం చేసేవాళ్ళు స్పెషల్గా ఉంటారు అనేది ఈ మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 13, 14 వచనాల ఆధారం.
అవును అయ్యగారు.
రైట్.